Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎలాంటి కష్టం ఉన్నా బాధలున్నా అవన్నీ తొలగిపోయి సంతోషంగా జీవించడానికి ఇప్పుడు చెప్పబోయే ఒక రెండు మెథడ్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. రాత్రి పడుకునే పోయే ముందు ఈ ఒక్క మాటని ఒక 9 సార్లు అనేది చెప్పుకొని పడుకోండి. మీకు తెల్లవారాక అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టి మరీ మీకు అదృష్టం అనేది ఇంట్లోకి తీసుకొస్తుంది. అంత మంచి మార్పు అనేది వస్తుంది. ఇక ఏంటి ఆ మాట, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి, నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం రాత్రి పడుకోబోయేటప్పుడు చెప్పవలసిన ఆ మాట ఏంటి అని తెలుసుకోబోయే ముందు మనం రాత్రే ఈ మాట ఎందుకు చెప్పుకోవాలి అన్నప్పుడు, రాత్రి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నిద్రపోయేటప్పుడు మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో పదే పదే ఆ మాటను మనం అనుకొని మన మనసులో పదిపరుచుకున్నప్పుడు అది మనకు జరిగేందుకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం కదా. అదేవిధంగా అమ్మవారి మాట అనేది ఎంతో శక్తివంతమైన మాట అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మీ కోరిక ఏదైనా సరే, అది డబ్బు పరంగా అయినా, లేకపోతే పెళ్ళి, ఇల్లు, లేదా అప్పులు తీరటం, ఉద్యోగం, చదువు, ఏదైనా సరే మీ కోరికలో ఏదైనా సరేనంటే అది తప్పకుండా నెరవేరుతుంది. అంటే మీకు ఇంతకు ముందు లేని అదృష్టం తప్పకుండా వచ్చి అమ్మవారు చేకూరుస్తారనమాట. ఇక ఆ ఒక్క మాటని మనం ఎలా చెప్పాలంటే, ఇంకా పని అంతా అయిపోయి ఇంకా పడుకుంటారు అన్న టైంలో ఒక గ్లాసు నిండా నీళ్ళు అనేది తీసుకోండి. ఈ గ్లాస్ అనేది మీరు స్టీల్ గ్లాస్ అనేది తీసుకోవచ్చు. ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉంటే మనకు గాజు గ్లాస్ అయితే ఇంకా బెటర్ అనమాట. మా దగ్గర సమయానికి లేదండి, మాకు సేఫ్ అనిపించదు అని అనుకున్నప్పుడు ఏంటంటే స్టీల్ అయినా పర్వాలేదు తీసుకోండి. తీసుకున్న తర్వాత క్లీం క్లీం అనే అమ్మవారి శక్తివంతమైన మాటని చెప్పుకోండి అనమాట. క్లీం అంటే ఇంకా అసాధ్యమైనది అన్నమాట. ఇంకా సాధ్యం కానిది ఏమీ లేదు అన్న ఒక బీజాక్షరం కాబట్టి ఈ యొక్క క్లీం అనే మాటని 9 సార్లు అనేది ఆ నీళ్ళ సాయి చూస్తూ మీరు చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఆ నీళ్ళను వచ్చి మీరు చక్కగా మూత అనేది ఏం పెట్టబడలేదండి, పక్కన అనేది మీరు ఎక్కడైతే పనుకుంటారో దాని పక్కన అనేది పెట్టేసేయండి. తెల్లవారు లేచాక స్నానం చేసి చక్కగా చెట్లకు అనేది పోసేసేయండి. ఏదో ఒక చెట్లు అనేది మీరు ఆ నీళ్ళు అనేది పోసేయచ్చు, మీరు తాగక్కర్లేదు. ఏదో ఒక చెట్లో పోసేసేయండి. స్నానం చేశాకే పోయండి అనమాట. అది శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకున్నప్పుడు తప్పకుండా పోసేయండి. అదేవిధంగా ఈ క్లీమ్ అనే మాట చెప్పుకోవటానికి కూడా మనం శుద్ధబద్ధంగా అనేది ఉండాలండి. కాబట్టి మీరు శుభ్రంగా ఉన్నారు, ఎటువంటి అంటు ముట్టు అలాంటివి ఏదో లేదు అనుకున్నప్పుడు తప్పకుండా ఇది చేయొచ్చు అనమాట. ప్రతిరోజు అయినా చేసుకోవచ్చు, లేదా మంగళవారం, శుక్రవారం మీకు ఎప్పుడు కుదురుతుందో అప్పుడు అనేది తప్పకుండా చేసుకొని చూడండి. ఆ మరుసటి రోజు మార్పు అనేది మీకే తెలుస్తుంది. ఇది ప్రతిరోజు చేసుకున్న పక్షంలో మనకు చక్కటి మార్పు అనేది మన జీవితంలో వస్తుందన్నమాట. క్లీం అంటే మనం ఏదైతే కోరుకుంటామో అది సాధ్యం కాకుండా మనకు అమ్మవారు చేకూర్చి పెడతారు అనే ఒక అద్భుతమైన బీజాక్షరం. ఈ బీజాక్షరాలు చెప్పుకునేటప్పుడు మనం పరిశుభ్రంగా ఉండాలి కాబట్టి అందువల్ల కట్టుబాట్లు అనేది చెప్పాడు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం నిద్రపోయే ముందు ఇది వారానికి ఒకసారి అయినా చేయొచ్చు, రోజు అయినా చేసుకోవచ్చు. 1 కేజీ పెసలు, పచ్చి పెసలు ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, ఆ పెసలు అనేది తెచ్చుకొని రాత్రిపూట ఒక పిడికెడు అనేది నానేసేసి ఉదయాన్నే వాటిని మీరు మీ చేత్తో పక్షులకు అనేది దానంగా వేయండి. అది కాకులైనా, పిట్టలైనా, కోళ్ళైనా ఏదైనా సరే పక్షులకు అనేది మీరు ఆహారంగా పెట్టండి. మీకు ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి అదృష్టం అనేది చేకూరుతుందన్నమాట. ఇది కూడా తప్పకుండా ప్రయత్నించండి. మనం చెప్పుకునే విషయాలు, పరిహారాలు, అలాగే ఏదైనా సరే అసలు ఖర్చు అనేది లేకుండా మనం సులభంగా ఒక సమయాన్ని అనేది కేటాయించుకొని చేసుకోవచ్చండి. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా తప్పకుండా చేసుకోవచ్చు. మీకు ఏదైనా గ్రహదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఆ పెసల్ని మీరు పక్షులకి దానంగా వేసినప్పుడు, ఆహారంగా పెట్టినప్పుడు ఇది కూడా చేయండి. రోజు రోజు కుదిరితే కూడా చేయండి, లేదా వారంలో 2 సార్లు మీకు ఎప్పుడు గుర్తుంటే కూడా అప్పుడు రాత్రి నానబెట్టి ఉదయాన్నే పక్షులకి ఆహారంగా వేయండి. తప్పకుండా మీకు ధనం వైజ్ కానివ్వండి, లేదా సంతోషం పరంగా కానివ్వండి, మీరు ఏదైనా అనుకున్న పని సక్సెస్ అనేది ఏదైనా సరే మీకు మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే ఆ గ్రహదోషాలు పోతే అంత అదృష్టకాలం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా చేసి మంచి ప్రయోజనం పొందుతారు అనుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మన వీడియోస్ కింద కామెంట్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. అవి ఏంటి ఎలా ఉంటాయంటే, మీరు చేశారా మేడం, ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు, మీరు ఇలా చెప్పేసి అందరూ ఆశగా ఉండి ఇంత ప్రతిరోజు ఒక్కొక్క మంత్రం చెప్పి ఒక్కొక్క మోసం చేస్తున్నారా? మోసం ఏం లేదండి, నేనేమన్నా మిమ్మల్ని దగ్గర డబ్బులు అడుగుతున్నానా చెప్పండి. మీరు అన్ని ఇంకొక విషయం ఏంటంటే మీరు చేస్తున్నారా ఫస్ట్ అని కూడా అడుగుతున్నారన్నమాట. నాకు కావాలి అంటే నాకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో తప్పకుండా నేను చేసుకుంటానండి. అది డబ్బు పరంగా అయినా సరే, సంతోషపరంగా అయినా, లేకపోతే ఏదైనా సరే మనకు ఏదైతే కావాలనుకుంటే నేను తప్పకుండా ఆ పరిహారాలు అనేవి కూడా చేసుకుంటాను. మంత్రాలు చెప్పుకుంటాను, స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకుంటాను. నేను మీకు చెప్పినప్పుడు నేను చేయకుండా ఎందుకుంటాను చెప్పండి. నాకు ఏది అవసరమో అది తప్పకుండా నేను చేసుకుంటానన్నమాట. కాబట్టి మోసం అట్లాంటి మాటలు ఎందుకండి, మా అట్లాంటి మోసం చేయాలనే ఉద్దేశం ఏం లేదు. చేసుకొని బాగుపడితే మంచిగా వాళ్ళకి సక్సెస్ అనేది వచ్చినా, లేకపోతే ఏదైనా మంచిగా జరిగితే అది హ్యాపీయే కదా. కాబట్టి ప్రయత్నించడంలో తప్పులేదు. మనం ఎవరెవరికో డబ్బులు ఇంత అంత పంపించేసి బాధపడే కంటే మన చేతులతో మనం ఈ చిన్న చిన్న పరిహారాలు మనం ఇంట్లో చేసుకున్నప్పుడు దానికి తగ్గ ఫలితం, అదృష్టం అనేది వచ్చినప్పుడు మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు కదా.
ఖర్చు మనం డబ్బులు పెట్టి ఆ డబ్బులు వృధా చేసుకునే బదులు ఇలాంటివి చేసుకుంటే తప్పే లేదని నా ఉద్దేశం. అంతేకాని ఇందులో ఎలాంటి మోసము ఏం లేదు. మిమ్మల్ని మోసం చేస్తే నాకేం వస్తుందండి? అలాంటి వర్డ్స్ అనేవి చదివినప్పుడు కొంచెం హర్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. అది క్లారిటీ ఇస్తున్నాను. సో అందరూ చేసుకొని ఏదైనా సరే వాళ్ళ వాళ్ళకి పరిహారాలు తగ్గట్టుగా వచ్చినప్పుడు లేదా మంత్రాలు కానీ స్విచ్ వర్డ్స్ ఏదైనా సరే వాళ్ళకి ఏదైతే మాకు ఉపయోగకరంగా ఉంటుంది, ఈ ప్రాబ్లం తీరుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. అంతేగాని అంత పెద్ద పెద్ద పదాలు అనేది వాడద్దు. అది ఫ్రెండ్స్, సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.